Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం గుత్తి వంకాయ కూర వండుదాం, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలాంటి చిన్న వంకాయలే తీసుకోండి. ఇవైతే వేగం అవుతే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగైతే ఇదిగోండి, ఇలా 4 భాగాలుగా చిన్నవి కాబట్టి 4 భాగాలే సరిపోతాయి. ఇలా కోసి సాల్ట్ వాటర్లో ఇలా వేసుకోవాలి. ఇవన్నీ కూడా అలా కోసుకుందాం. దీనికోసం ముందుగా మనం మసాలా తయారు చేసుకుందాం. మసాలా కోసం ఇదిగోండి ధనియాలు ఒక మనం తీసుకున్న వంకాయలు బట్టి వేయండి. నేనైతే 2 స్పూన్స్ ధనియాలు ఒక 2 స్పూన్స్ మిక్సీ గిన్నెలో వేసుకోండి. అలాగే వెల్లుల్లి, అల్లము ఒక 2 ఇంచీల అల్లము ముక్కలుగా కోసి వేసుకోండి. వెల్లుల్లి ఒక గుప్పుడు వేసుకోండి. నేను 3/4 కేజీ పైనే వంకాయలు తీసుకున్నాను, అందుకే వెల్లుల్లి ఎక్కువ వేసాను. వెల్లుల్లి కూడా ఓ ముప్పావు పిడికిడు వేసుకోండి. ఆనియన్స్ పెద్దవి ఒక 4 వరకు తీసుకున్నాను, దగ్గర దగ్గర పావు కేజీ ఉంటాయి.
ఎండుమిర్చి.
ఒక స్పూను జీరా వేసుకోండి. ఆనియన్స్ పేస్ట్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది కాబట్టి మనం తీసుకునే వంకాయలు బట్టి వేసుకోండి మీరు. నేనైతే పెద్దవి ఒక 4 ఆనియన్స్ తీసుకొని ముక్కలుగా కోసి ఇందులో పేస్ట్ కోసం వేసాను.
గ్రేవీ ఎక్కువ వస్తుంది.
ఇది మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇది ఈ పేస్ట్ అంతటికి సీక్రెట్ ఇదే అని. ఇగోండి చింతపండు ఎక్కువ వంకాయలు తీసుకున్నాను కాబట్టి నేను ఒక చిన్న నిమ్మకాయ అంతా వేసాను.
ఒకటి ఉండాలి కదా.
ఇవన్నీ కలిపి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకుందాం. ఆనియన్ పేస్ట్ చేసాం కదా, కొంచెం పసుపు వేసాం, అందుకు అలా ఉంది. మరి కొంచెం వేద్దాం, చాలదు. పసుపు వేసాము. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్, అన్నీ కలిపాక పేస్ట్లో కొంచెం సాల్ట్ చూసుకోవచ్చు. ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసాను. అలాగే కారం ఒక 5 స్పూన్లు వేయాలి, చిన్నది స్పూను. కలిపాక కారం టేస్ట్ కూడా చూసి మనం వేసుకోవచ్చు. అలాగే ఒక చిన్న స్పూను గరం మసాలా గుండు ఉంటే వేయండి, లేకపోయినా పర్లేదు. ఎందుకంటే మనం ధనియాలు, జీరా, అల్లం వెల్లుల్లి వేసాం కాబట్టి అది బాగానే ఉంటుంది. ఇది గరం మసాలా పొడి ఉంటే వేయండి. చిన్న స్పూను వేసాను. ఇదంతా ముందు బాగా కలుపుకోవాలి, పేస్ట్ అంతా బాగా కలుపుకోవాలి. కడిగి ఉంచుకున్నాం కదా, ఆ వంకాయలు కొంచెం వాటర్ దులిపేసుకొని ఇలా పట్టుకొని ఈ ముద్దని ప్రతి వంకాయలు కూడా మనం కూరుకోవాలి.
ఇలా కూరి ఈ సైడు పెట్టుకోవాలి. అన్నీ కూడా పెడదాం అలాగా. ఇలా చూడండి, చూసారు కదా, వంకాయలన్నీ ఇలా మసాలా వేసుకోవాలి. ఇలా ముక్కలు ఉండిపోతే వీటికి కూడా ఇలా కొంచెం ఇవన్నిటికి ఇలా వేసుకొని పొయ్యి మీద కళాయి పెట్టుకుందాం.
ఇది ఇందులోకి.
ఇలాగా కళాయి వేసాం కదా, ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది, ఒక 100-150 గ్రాముల వరకు వేయండి, సరిపోతుంది. చూసారు కదా, ఆయిల్ వేడెక్కుతుంది. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, మనం మసాలా కూరిన వంకాయల్ని వేసుకుందాం ఇందులో. రెండేసి మూడేసి వేసుకుంటాం. అన్ని వంకాయలు కూడా అందులో వేసుకోవాలి. అన్నీ వేసాం కదా, ఇలా లిడ్ పెడితే సిమ్లో పెట్టుకుంటే మనకి మగ్గుతాయి. ఈలోపు ఇవి ఇలా మగ్గుతాయి కదా, మిగిలిన మసాలా ఉంది. ఈ మసాలా అంతా కూడా మనం వేరేగా వేయించుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. అది వేరేగా వేగడం వల్ల మనకి టైం కూడా సేవ్ అవుతుంది. అందుకని ఇగో ఇంకొక నాన్ స్టిక్ పెట్టుకొని కొంచెం ఒక 3-4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాం. ఇందులో మసాలా ముద్దంతా వేసి వేయించుకుందాం. వేసి ఇలాగంతా వచ్చి వేయించుకుందాం. ఇందులో ఇలాగా ఈ పేస్ట్ అంతా వేయించుకుందాం. ఇలాగా వేయించి ఇటు ఇది వేగుతుంటుంది, ఇటు చూశారు కదా వంకాయలు ఇటు మగ్గుతున్నాయి. మనం మసాలా వేసినవన్నీ ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత కింద మీద కొంచెం కలుపుకోవాలి. అంతా మనకు ఒక అరగంటైనా అవుద్ది. ఇది ఎక్కువ వంకాయలు కాబట్టి బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది కర్రీ. ఈ పేస్ట్ కూడా దగ్గరికి బాగా అయ్యేటట్టు వేయించుకుందాం. ఇప్పుడు వేగింది లేదో చూద్దాం. చూసారు కదా, వంకాయలన్నీ బాగా మగ్గిపోయి ఇప్పుడు మనం పక్కనే వేయించి ఉంచుకున్నాం కదా ఈ పేస్ట్ అంతా ఈ వంకాయల మీద వేసేసుకోవాలి. ఇలాగా ఇదంతా చూసా ఊడ్చేసి అందులో వేయించాం కాబట్టి వేగం మనకి కర్రీ రెడీ అవుతుంది. ఈ పేస్ట్ వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలాగా కొంచెం కరివేపాకు ఉంటే బాగా కడిగి ఇలా మీదన వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక 2 నిమిషాలు కొంచెం సిమ్లో మగ్గించుకుందాం. ఈ మసాలాలో కాజు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇగో నేనైతే ఒక 100 గ్రాముల వరకు ఈ కర్రీలో కాజు వేసాను, చూసారు కదా. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా డిష్ అవుట్ చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.